హాయ్ అందరికీ, welcome to my channel Natural Recipes in Telangana. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మా డైలీ అప్డేట్స్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఎండాకాలం వచ్చేసింది కదా అండి, అందరూ మామిడికాయ పచ్చడి పెట్టాలనే పనిలోనే ఉంటారు. కానీ కొందరు కొందరికి పర్ఫెక్ట్ కొలతలు తెలియక ఆగిపోతూ ఉంటారు కదా అండి. ఈ వీడియో మీకోసమే. ఫస్ట్ టైం పెట్టినా కానీ చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది. పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మీకు చూస్తూనే నోరు ఊరిపోతున్నట్టుంది, అంత యమ్మీగా ఉంటుంది. ఈ నేను అయితే ఏం ఎఫెక్ట్స్ మాత్రం యాడ్ చేయలేదు అండి. ఎలా ఉందో అలానే వీడియో తీశాను, అలానే అప్లోడ్ చేశాను. మీకు నచ్చి మా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా పెట్టాలో ఇప్పుడు చూద్దాం. మేమైతే మూడు కిలోల ముక్కల మామిడికాయ ముక్కలకు పచ్చడి పెడుతున్నానండి. మీకు కిలోకు ఎంత వేసుకోవాలనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, అలాగే ఇప్పుడు చెప్తాను. మేము మూడు కిలోలు కాబట్టి కిలోకి రెండు వందల యాభై గ్రాముల చొప్పున వేసుకోవాలండి ఉప్పు. రెండు వందల యాభై గ్రాముల అంటే మాకు ఏడు వందల యాభై గ్రాముల ఉప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు అలాగే కారం ఎంత తీసుకోవాలి అంటే కిలోకి వంద గ్రాముల చొప్పున కారం తీసుకోవాలి. మేము మూడు వందల యాభై గ్రాముల కారం తీసుకున్నాను. కిలోకు ఇరవై గ్రాముల చొప్పున మెంతులు తీసుకోవాలి. మేము అరవై గ్రాములు తీసుకుంటున్నాము. అలాగే ఇంకా పది గ్రాముల మెంతులు తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అంటే మొత్తం డెబ్బై గ్రాముల మెంతులు అండి. డెబ్బై గ్రాముల మెంతులు అయితే ఈ అరవై గ్రాముల మెంతులు ఉన్నాయి చూసారా. అరవై గ్రాముల మెంతులు మనం వేయించి బాగా బాగా వేయించేసుకొని పొడిలాగా పట్టేసుకోవాలి. అలాగే పది గ్రాముల మెంతులు డైరెక్ట్గా వేసేసుకోవాలి. అప్పుడైతేనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. మెంతులు ఎంత తక్కువ వేస్తే అంత కా ఎక్కువ రోజుల పాటు పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. మెంతులతో పాటు ఈక్వల్గా జీలకర్ర తీసుకోవాలి. కిలోకు ఇరవై గ్రాముల చొప్పున జీలకర్ర తీసుకోవాలి. మేము అరవై గ్రాముల జీలకర్ర తీసుకుంటున్నాము. మనం ఇక్కడ మెంతులు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా అండి, టెన్ గ్రామ్స్ జీలకర్ర తీసుకోని అవసరం లేదు. ఆవాలు మనం కిలోకి యాభై గ్రాముల చొప్పున తీసుకోవాలి. మేము నూట యాభై గ్రాముల ఆవాలు తీసుకున్నాము. పచ్చడిలోకి వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. కిలోకు వంద గ్రాముల చొప్పున వెల్లుల్లి వేసుకోవాలి. కానీ మేము వెల్లుల్లిపాయలు వేసుకోము, మేము స్కిప్ చేస్తున్నాము. ఎవరికైతే ఇష్టం ఉంటుందో వాళ్ళైతే వెల్లుల్లి వేసుకోవచ్చు. కిలోకి నూట యాభై గ్రాముల చొప్పున నూనె తీసుకోవాలి. నూనె వేడి చేసుకొని ఇందులోకి ఆవాలు జీలకర్ర వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇంకో ప్యాన్ తీసుకొని అందులోకి మనం అరవై గ్రాముల మెంతులు తీసుకున్నాం కదండి. అరవై గ్రాముల మెంతులని బాగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోకి జీలకర్ర కూడా వేసేసుకొని బాగా వేయించుకొని వాటిని చల్లారి పెట్టుకోవాలి. చూడండి, మెంతులు వేయించుకున్నాము, జీలకర్ర కూడా వేయించుకొని పొడి పట్టేసుకున్నాము. ఇవన్నీ కావలసిన పదార్థాలండి. మూడు కిలోల మామిడికాయ ముక్కలు, అలాగే ఏడు వందల యాభై గ్రాముల ఉప్పు, మూడు వందల గ్రాముల కారం, అరవై గ్రాముల మెంతులను వేయించి పొడి చేసుకున్నాము. అలాగే నూట యాభై గ్రాముల ఆవాలను వేయించి పొడి చేసుకున్నాము. అరవై గ్రాముల జీలకర్రను వేయించి పొడి చేసుకున్నాము. ఇంగువ అండి, ఇంగువ. ఇవన్నీ మనకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం పచ్చడ నిలువ పెట్టుకోవడానికి మనకి ఒక జాడి అయితే అవసరం ఉంటుంది కదా. చూడండి, ఇలా ఒక పెద్ద సైజు జాడి తీసుకుంటున్నాను. మేము మూడు కిలోల మామిడికాయ పచ్చడి పెడుతున్నాం కాబట్టి పెద్ద జా జాడి తీసుకున్నాము. ఇప్పుడు ఎలా పెట్టాలో చూద్దాము. ముందుగా మామిడికాయ ముక్కల్లోకి మనం ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత బాగా మామిడికాయ ముక్కలకు కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఉప్పు ఒకటి మాత్రమే ఫస్ట్ విడిగా వేసి బాగా కలిపేసుకోవాలి. అప్పుడే ముక్కలకు బాగా పడుతుంది. ఇందులోకి కారం కూడా వేసేసుకోవాలి. మెంతుల పొడి కూడా వేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలండి, లేదంటే ఒక కాడే వేసేస్తే బాగా కలుపుకోనికి రాదు అన్నమాట. అలాగే జీలకర్ర పొడి వేసేసుకోవాలి. జీలకర్ర పొడి ఉన్ను మెంతుల పొడి కూడా వేసేసుకోవాలి. ఇందులోకి మనం మెంతులు అనేవి మనం పక్కన పెట్టుకున్న మెంతులు అనేవి లాస్ట్కి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగంత ఇంగువ వేసేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, మెంతులు కూడా వేసేసుకున్నాము. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొద్దిగానే వేసుకోవాలండి మెంతులు. పది గ్రాముల కన్నా పది ఆరు ఐదు గ్రాముల మెంతులు మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే పచ్చడి ఖరాబ్ అయిపోయే ఛాన్సెస్ చెప్తున్నాను ఉంటాయి. వీడియో ఒకటికి రెండు సార్లు బాగా చూసిన తర్వాతే పచ్చడి పెట్టండి. లేదంటే మీరు మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటూ చూస్తే మాత్రం అసలుకే అర్థం కాదు. బాగా ఒకటికి రెండు సార్లు చూడండి. వీడియో లెంతీగా ఉంది అని మాత్రం అసలే అనుకోకండి.
కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి కదా, అందుకే చెప్తున్నాను స్కిప్ చేయకుండా చూడండి అని. చూడండి, ఇందాక చూపించినట్టు మనకు అలా పొడి పొడిగా రావాలండి మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడు. అప్పుడే ఎక్కువ గ్రేవీ వస్తుంది, ముక్కలు కూడా చాలా బాగా మగ్గిపోతాయి ఆ గ్రేవీలో అనేవి, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడే చాలా బాగా కూడా వస్తుంది మామిడికాయ పచ్చడి. బాగా కలిపేసుకోవాలండి, కిందికి మీదికి కింది నుంచి మీదికి బాగా అనుకుంటూ కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, మీకు ఇలా చూస్తేనే ఆ పొడి మొత్తం చాలా చూడండి పొడి మొత్తం బాగా కనిపిస్తుంది. అలా ఉండాలి మామిడికాయ పచ్చడి పెట్టి ఎప్పుడు పెట్టినా కానీ పొడి మాత్రం అలా ఉండాలి. చూడండి, ఇందాక చూపించిన నూనె మనం వేసేసుకోవాలి ఇందులోకి. చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి నూనె, వేడిగా ఉన్నప్పుడు అసలుకే వేసుకోకూడదు. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా చేతులతో బాగా కలిపేసుకోవాలి. గరిట పెట్టి మాత్రం అసలుకే కలపకూడదు అండి, చేతులతో మాత్రమే కలపాలి. మేము చూపిస్తున్నట్టు పర్ఫెక్ట్ కొలతలతో మాత్రం పచ్చడి చేస్తే మూడు నెలల్లో పచ్చడి మాత్రం మొత్తం అయిపోతుంది, అంత బాగుంటుంది. మళ్ళీ పెట్టుకుంటారు, అంత చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకు దేనిలోకైనా మామిడికాయ పచ్చడి అనేది వేసుకుంటాం కదా అండి. ఒక్కసారి చాలా పెట్టుకొని ఇలా నిల్వ ఉంచుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. గంట సింబల్ కొడితే మా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే మా వీడియో అనేది ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది, అలాగే ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా. వీడియో లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఇలా ప్రతి ఒక్క ముక్కకి పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది పచ్చడి ఎంత బాగా వచ్చి ఉంటుందో అనేది. ఏమీ ఎఫెక్ట్స్ యాడ్ చేయలేదు, లైట్ మాత్రమే పెట్టాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో, చాలా టేస్టీగా ఉందండి. మాకు కొద్దిగా నూనె తక్కువ పడిందండి, అందుకే మళ్ళీ ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాము. మనకు తెలిసిపోతుంది ఇందులోకి ఆయిల్ ఎలా ఉంది, పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది మాత్రం ఆయిల్ కరెక్ట్గా తెలుస్తుంది. అప్పుడు మనం తక్కువ పడితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కరెక్ట్గా ఉందనుకుంటే మాత్రం యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాము. మనం పచ్చడి పెట్టిన విధానం అంతా ఈ కలిపే దాంట్లోనే ఉంటుందండి. టేస్ట్ అనేది కానీ లేదంటే ముక్కగా ముక్కకి బాగా పట్టిందా లేదా అనేది మాత్రం మన కలిపే విధానంలోనే ఉంటుంది.
మా మమ్మీ అయితే ఒక టెన్ మినిట్స్ వరకు కలుపుతూనే ఉంది ముక్కకు పట్టాలని. ఇప్పుడు ఈ పచ్చడి అంతా మనం జాడీలోకి ఎత్తేసుకోవడమే, అంతే అండి. ఒక హాఫ్ అన్ అవర్ మన టైం కేటాయిస్తే చాలా టేస్టీగా చాలా ఎమ్మిగా పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇదంతా జాడీలోకి ఎత్తే ఎత్తేసుకున్న తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. పచ్చడి మొత్తం జాడీలోకి ఎత్తేసుకున్న తర్వాత పక్కన పక్కనకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం పచ్చడి చేసుకున్న బౌల్ ఉంటుంది కదా అండి, అందులోకి కొద్దిగా వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఎప్పటికీ ఇలానే చేస్తుందండి మా మమ్మీ. మా ఇంట్లో అందరికీ పెడుతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం కదా ఆవకాయ పెట్టడము ఈ సీజన్లో అని చెప్పేసి ఫస్ట్ ఆవకాయ ముద్ద ఇలా తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ బుక్క మీకే అండి. నాకైతే పచ్చడి టేస్ట్ చాలా నచ్చేసింది. మా ఇంట్లో ఏ పచ్చడి పెట్టినా కానీ ఇలా గిన్నెలో అన్నం వేసేసుకొని తింటామండి. మీ ఇంట్లో కూడా ఇలా తింటారో లేదో కామెంట్ చేయండి. నాకు తెలిసి ప్రతి ఇంట్లో మాత్రం ఇలానే తింటారు, అమ్మమ్మలు నానమ్మలు పెడతారు కదా అండి. కానీ ఇప్పుడు అందరం చాలామంది దూరం దూరంగా ఉంటున్నారు కదా. చూడండి, ఇప్పుడు జాడీ మీద మూత పెట్టేసి ఒక క్లాత్ కప్పేసి ఒక థ్రెడ్తో లేదా లేదంటే ఏదైనా క్లాత్ సన్నగా కట్ చేసుకొని ఇలా టై చేసుకుంటే పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. సంవత్సరం కూడా మీరు ఉండనివ్వరు కావచ్చు పచ్చడిని, అంత త్వరగా తినేస్తారు. నాకు చాలా బాగా నచ్చుతుంది, అంత టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక త్రీ డేస్ తర్వాత చూపిస్తాను మీకు పచ్చడి ఎలా ఉంది అనేది. చూడండి, త్రీ డేస్ తర్వాత తీస్తున్నాము. దీన్ని తీసేసి ఇప్పుడు క్లాత్ తీసేసి మూత తీసేసి చూపిస్తాను. చూడండి, ఇలా పైన మొత్తం ఇలానే ఉంటుంది. అలా అని చెప్పేసి ఇలా అయిపోయిందని అనుకోకండి. ఒక్కసారి ఇలా గరిట పెట్టేసి కలబెడితే చూస్తున్నారా ఎంత బాగా వస్తుందో, రెడ్గా చాలా కలర్ఫుల్గా కనబడుతుంది కదా. ముక్క అనేది ఇప్పుడు కొంచెం మగ్గిపోయింది, ఇంకొద్ది రోజులకు బాగా మగ్గిపోతుంది. ముక్క కూడా గట్టిగానే ఉంటుందండి, మెత్తగా అస్సలకే కాదు. చూడండి, పచ్చడి చూస్తుంటే మీకే నోరులు ఊ ఊరిపోతున్నాయి కదా. అయితే వెంటనే మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు తెచ్చుకొని మా వీడియోలో చూస్తూ పచ్చడి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
బాగా కింది నుంచి కలిపేస్తూ ఉండాలండి, అప్పుడే పచ్చడి అనేది బాగా కలిసిపోతుంది, ఆయిల్ కూడా బయటికి వస్తుంది కొద్దిగంత. చూడండి, బాగా కింది నుంచి కలుపుకుంటూనే ఉండాలి. మనం పైన పైన కలిపేస్తే మాత్రం ఆయిల్ సరిగ్గా కలిసిపోదు. దీన్ని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి చూపిస్తాను మీకు. చూడండి ఎంత రెడ్గా ఉందో. నాకైతే వీడియో చూస్తున్నా కానీ నేను తిన్నా కానీ నాకే నోరులు ఊరుతున్నాయి అంటే మీకు ఎలా ఉంటుందో చెప్పాల్సిన అవసరం లేదు. నూనె కూడా చూడండి పైనకి అలా ఎలా ఇలా తేలుతూ ఉందో. గ్రేవీ కూడా చాలా బాగుంది చూసారా. మీరు మేము చెప్పినట్టు ఒకసారి పెట్టి చూడండి పచ్చడ, మీకు ఇంకోసారి పచ్చడి టేస్ట్ జన్మలో మర్చిపోరు, అంత బాగుంటుంది. మనం కొద్దిగా పచ్చడ బౌల్లోకి తీసే ఎంత కావాలో అంత తీసేసుకొని మళ్ళీ జాడి మూత పెట్టేసి క్లాత్ పెట్టేసి థ్రెడ్ తోటి కట్టేయాలండి. అప్పుడే పచ్చడ అనేది బాగా ఖరాబ్ కాకుండా బాగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా జాడి ఎప్పుడు కా ఎప్పుడైతే పచ్చడి అయిపోయిందో మళ్ళీ అప్పుడు తీసేసి మళ్ళీ బౌల్లోకి ట్రాన్స్ఫార్మ్ చేసేసుకొని మళ్ళీ కట్టేసుకోవడమే, అంతే అండి. చాలా సింపుల్. ఒకటికి రెండు సార్లు చూసి చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టండి. Thank you for watching.